హలో ఎవ్రీవన్, నమస్తే. మన రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ మామ డొనాల్డ్ ట్రంప్తో 2 అవర్స్ ఫోన్ కాల్ మాట్లాడిండు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు మోదీ గారిని డిస్టర్బ్ చేయొద్దు, మీ ఫ్రెండ్స్ మీకోసం ఫైట్ చేయడం మొదలు పెడితే దాని అర్థం ఏంటో తెలుసా? ఏదో చాలా పెద్ద విషయం జరిగిందని. ప్రపంచంలోని ఇద్దరు టాప్ లీడర్స్ 2 అవర్స్ మాట్లాడినంటే అది కేవలం మోదీ రష్యన్ ఆయిల్ కొననని నాకు ప్రామిస్ చేసిండ్రు అని ట్రంప్ చెప్పిన దానికోసం కాదు. దానికి 2 అవర్స్ కాల్ అవసరం లేదు. That means ఏదో గ్లోబల్ పవర్ షిఫ్ట్ జరిగింది, దానివల్లే పుతిన్ కాల్ చేయాల్సి వచ్చింది. మొదటి విషయం, ఈసారి ట్రంప్ కాల్ చేయలేదు, పుతినే కాల్ చేసిండ్రు. మీకు తెలుసు పుతిన్ ఎవరికి అంత ఈజీగా కాల్ చేయరని. ఈరోజు నేను మీకు 3 షాకింగ్ న్యూస్లు చెప్తా, గ్యారంటీగా చెప్తున్నా. ఇందులో 2 న్యూస్లు అయితే మన ఇండియన్ మీడియా ఇప్పటి వరకు కవర్ కూడా చేయలేదు. ఈ 2 అవర్స్ కాల్ అన్నీ మార్చేసింది. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఇప్పుడు ఆగిపోయే స్టేజ్కి వచ్చింది. కానీ ఈ కాల్ యుక్రెయిన్ కోసం కాదు, ఇది మెయిన్గా చైనా కోసం, నార్త్ కొరియా కోసం, ఇంకా మన ఇండియా కోసం. పుతిన్ ట్రంప్కి 3 విషయాలు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. ఫస్ట్, మోదీని టచ్ చేయొద్దు. మోదీ గారు మా దగ్గర ఆయిల్ కొంటున్నారు, అది మా నేషనల్ ఇంట్రెస్ట్, ఆయన్ని తన పని చేసుకొని ఇవ్వండి. Second, China and North Korea చేసిన మోసం. చైనా అండ్ నార్త్ కొరియా కలిసి కొన్ని సీక్రెట్ పనులు చేస్తున్నాయి. ఆ విషయం ట్రంప్తో షేర్ చేసుకోవడం అనేది చాలా అవసరం. థర్డ్, ఇండియా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఇండియన్ చాలా కేర్ఫుల్గా గమనించాలి, అసలు ఏం జరుగుతుంది, చైనా ఎలా మోసం చేస్తుందో చూడాలి. ఈ కాల్ రష్యా అండ్ యుక్రెయిన్ వార్లో ఒక పెద్ద turning point. Putin call initiate చేయడం అనేది ఒక పెద్ద న్యూస్. ఈ కాల్లో ట్రంప్ కూడా పుతిన్ కి కొన్ని విషయాలు రివీల్ చేసిండ్రు. నువ్వు యుద్ధం ఆపితే ఆ తర్వాత రష్యాతో ఎలాంటి ట్రేడ్ డీల్స్ చేస్తాను అని ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పేసిండ్రు. అందుకే నెక్స్ట్ వీక్ బుడాపెస్ట్ లో ఒక సీక్రెట్ మీటింగ్ జరగబోతుంది. అక్కడ పుతిన్ టీం, అమెరికా టీం కలవబోతున్నాయి. ఇప్పుడు అసలు మేజర్ రీజన్కి వద్దాం. పుతిన్ ఎందుకు కాల్ చేసిండంటే, ట్రంప్ మనల్ని ఆయిల్ కొనద్దని ప్రెషర్ పెట్టడమే కాదు, చైనాకి మైండ్ బ్లాక్ అయ్యే పని కూడా చేసిండు. చైనా నుంచి వచ్చే కొన్ని క్రిటికల్ ఐటమ్స్ పై ఏకంగా 500% టారిఫ్ విధించిండు. ఈ 500% టారిఫ్తో వచ్చిన డబ్బుతో ట్రంప్ యుక్రెయిన్ విక్టరీ ఫండ్ అని ఒకటి క్రియేట్ చేసిండు. అంటే చైనా మీద వేసిన ట్యాక్స్ డబ్బులతోని మిసైల్స్ కొని యుక్రెయిన్కి పంపుతున్నాడు. ఈ దెబ్బతో పుతిన్కి కాల్ చేయక తప్పలేదు. కానీ ఇది ఒకటే రీజన్ కాదు, అసలు మేజర్ రీజన్ ఏంటంటే చైనా చేసిన పెద్ద మోసం. Ukraine and Russia intelligence agencies ఒక బాంబ్ షెల్ రిపోర్ట్ ఇచ్చినాయి. రష్యా యుక్రెయిన్తో యుద్ధంలో బిజీగా ఉంటే చైనా అండ్ నార్త్ కొరియా సైలెంట్గా రష్యాలోని ఫార్ ఈస్ట్ రీజన్ని ఆక్రమించుకోవడం మొదలుపెట్టినాయి. ఇది ఎలా జరిగిందంటే, రష్యా చైనా మధ్య వీసా ఫ్రీ ఎంట్రీ మొదలైంది. దీంతో 20 లక్షల మంది చైనీస్లు రష్యా ఫార్ ఈస్ట్లోకి వచ్చి సెటిల్ అయిపోయిండ్రు. అక్కడ ల్యాండ్ చాలా చీప్. నార్త్ కొరియా కూడా 50,000 మందిని పంపించింది. అక్కడి రష్యన్లు యుద్ధానికి వెళ్ళడంతో ఆ ఏరియా మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ వాక్యూమ్ని చైనీస్లు ఫిల్ చేసేసిండ్రు. ఇప్పుడు అక్కడ రష్యన్లు కనిపించట్లేదు, చైనీస్లు అండ్ నార్త్ కొరియన్సే కనిపిస్తున్నారు. రష్యన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఈ రీజియన్లోని 40% భూమి ఆల్రెడీ మాస్కో కంట్రోల్ నుంచి చేజారిపోయింది. ఇది రష్యాకి ఒక పెద్ద మ్యాసివ్ న్యూస్. అందుకే వాళ్ళు ఈ యుద్ధం ఆపాలి, లేదంటే ఎకనామిక్గా ఐసోలేట్ అవ్వడమే కాదు, భూమిని కూడా కోల్పోతారు. చైనా చేసిన రెండో మోసం గ్యాస్ పైప్ లైన్. ఇంతకుముందు టర్క్మెనిస్తాన్ నుంచి గ్యాస్ రష్యా మీదుగా చైనాకి వచ్చేది. ఇప్పుడు చైనా ఎవరికి తెలియకుండా టర్క్మెనిస్తాన్ నుంచి డైరెక్ట్గా తన దేశానికి పైప్ లైన్ వేసుకుంది. రష్యాని కంప్లీట్గా బైపాస్ చేసింది. ఇది చాలా పెద్ద దెబ్బ. సెంట్రల్ ఏషియాలో రష్యా ఇన్ఫ్లుయెన్స్ పూర్తిగా పడిపోతుంది. ఇది పుతిన్ కాల్ చేయడానికి ఇంకో రీజన్. ఇక మూడో రీజన్ మిడిల్ ఈస్ట్. అక్కడ ట్రంప్ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది, పుతిన్ కంట్రోల్ తగ్గుతుంది. హమస్ కూడా మాట తప్పింది. చంపేసిన 2500 పీపుల్ బాడీస్ని తిరిగి ఇవ్వలేదు. దాంతో డొనాల్డ్ ట్రంప్ ఈ జంతువులు మారవు, మళ్ళీ బాంబింగ్ మొదలు పెట్టండి అని ఇజ్రాయెల్కి చెప్పినట్టు తెలుస్తుంది. 500% టారిఫ్ దెబ్బకి చైనా కూడా రియాక్ట్ అయింది. తమ AI పేటెంట్స్ని అమెరికాకి ఇవ్వబోమని నేషనల్ సెక్యూరిటీ ఇష్యూ అని ప్రకటించింది. దీనికి తోడు కంబోడియాలో కూర్చొని ఆన్లైన్ ఫ్రాడ్ చేస్తున్న 70,000 మంది చైనీస్ గ్యాంగ్ని యుఎస్ అండ్ యూకే పట్టుకున్నాయి. చూసిండ్రా, చైనా అన్ని వైపులా నుంచి అటాక్ చేస్తుంది. Economic frauds, military expansion, Russia భూమిని దొంగలించడం, ఎనర్జీ డీల్స్ని మోసం చేయడం. నేను డే 1 నుంచి చెప్తున్నా, రష్యా చైనాని నమ్మదని. ఈ రోజు అదే నిజమైంది. యుఎస్ కూడా చైనాపై ఆల్ అవుట్ వార్ మొదలుపెట్టింది. స్పై చేస్తున్న చైనీస్లని 50% ఎక్కువగా అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే అమెరికాకి రష్యా హెల్ప్ కావాలి చైనాకి అగెనిస్ట్గా, రష్యాకి అమెరికా హెల్ప్ కావాలి చైనాకి అగెనిస్ట్గా. అయితే ఇప్పుడు ఇండియాకి దీనివల్ల లాభం ఏంటి? రష్యా మన డీప్ ఫ్రెండ్ అని మళ్ళీ ప్రూవ్ అయింది. పుతిన్ మన కోసం ట్రంప్కి కాల్ చేసి మోదీని డిస్టర్బ్ చేయొద్దని చెప్పిండ్రు. చైనా మోసం రష్యాని దెబ్బతీసింది. రష్యా ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధం ఆపక తప్పదు, ఎందుకంటే వాళ్ళ ల్యాండ్కే పెద్ద ప్రాబ్లం వచ్చింది. రష్యాకి అమెరికాకి ఇద్దరికి ఇప్పుడు చైనాని కౌంటర్ చేయడానికి ఇండియా అనే ఒక హెవీ వెయిట్ కావాలి. అంటే ఇండియా ఇప్పుడు పోల్ పొజిషన్లో ఉంది. ఇప్పుడు న్యూఢిల్లీలో తీసుకునే ప్రతి డెసిషన్ వరల్డ్ ఆర్డర్ని రీషేప్ చేస్తుంది. ఇంత ఇంపార్టెంట్ న్యూస్ని మన ఇండియన్ మీడియా కవర్ చేయకుండా వేరే వేరే టాపిక్స్ చూపిస్తుంది. అందుకే ఈ విషయాలు మీకు చెప్పడానికి నేను చాలా టైం ఇన్వెస్ట్ చేసిన. ప్రతి ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ సోర్సెస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, చెక్ చేయండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Geopolitics, current affairs, business case studies and crime documentaries, వీటన్నిటి మీద జెన్యూన్ కంటెంట్ ఉంటుంది మన దగ్గర.
వెళ్ళే ముందు కామెంట్ సెక్షన్లో జై హింద్ అని తప్పకుండా కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.